ప్రజా సంకల్పం కార్యాలయంలో ఈరోజు క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి.
ఒకసారి ఫోన్ చేద్దాం.
ఈ యొక్క వేడుకలకి బెంగళూరు చేసిన ఒక సామాజిక కార్యకర్త ప్రమోద్, తను ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ మాతో పంచుకుంటాడు. ఈ రోజు కూడా తను బెంగళూరు నుంచి వచ్చాడు. ఈ రోజు ప్రజా సంకల్పం కార్యాలయంలో ఈ యొక్క కేక్ కటింగ్ అంటే క్రిస్మస్ సెలబ్రేషన్ చేశాం. ప్రతి ఒక్కరికి అంటే క్రిస్మస్ పండుగ ఆ, అంటే కులాల మతాలకు అతీతంగా జరుపుకుంటాం. ఆ, ఆ, ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్ని ఈరోజు ఇక్కడ జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, తను ఒక సామాజిక కార్యకర్త ప్లస్ ఎన్నో ఆ, సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. తను ఒక అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో చేస్తుంటాడు. ఈ రోజు మాత్రం ప్రజా సంకల్పం కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమానికి స్థానికంగా ఉన్న అంటే ఇక్కడ సీనియర్ సిపిఎం నాయకులు ఎర్రం శ్రీనివాస్ గారు వచ్చారు.
ఒక్క నిమిషం, ఒక్క
కాలనీ సభ్యులు రెడ్డి ఏం పేరు?
వెంకటరెడ్డి.
వెంకరెడ్డి గారు, అలాగే ఆ, ఊరే మల్లికార్జున్, అంటే తను ఒక
ఊరే మల్లికార్జున.
Ramanthapur tiger tiger tiger.
Ramanthapur DCM tiger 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 అంటారు. ఆ, ఈ యొక్క పండుగ ప్రతి ఒక్కరు మంచిగా సుఖ సంతోషాలు జరుపుకోవాలా, ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలా. You have any words about Christmas celebrations?
Hello.
పాస్లో.
Possible.
ఆ,
Uh, Christ came for all and uh, to bring peace and justice and joy to the world. His lifestyle has uh, is an inspiration for all, as a model for all to imitate, to bring in this world the same peace, justice and joy to the people those are needy. So happy Christmas.
Thank you. Once again, happy Christmas, happy Christmas, happy Christmas.